హలో అండి, గుడ్ ఈవినింగ్ ఆల్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బిజీగా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కమెంట్ అయితే చేసేయండి. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఏంటంటే నేను మార్నింగ్ లేవగానే ఏం చేశానంటే బాదంగిరీలు చేస్తున్నాను కదా మా షాప్లో కొని మా షాప్లో అమ్మడానికి.
ఆ? ఆ.
సో బాదంగిరి అయితే చేసేసాను మార్నింగ్ మార్నింగ్ చేసి పెట్టాను అంటే, ఎందుకంటే ఇది చల్లారడానికి ఒక టూ త్రీ అవర్స్ అన్నా పడుతుంది.
ఆ.
అందుకనేసి నేను మార్నింగ్ రెడీ చేసేసి పెట్టేశాను. అంటే నేను వెళ్ళే టైంకి కొంచెం చల్లారిపోద్ది కదా, అప్పుడు బాటిల్స్లో వేసేసి పెట్టొచ్చు అనేసి అని నేను ఏం చేశానంటే మార్నింగ్ లేవగానే ఇదే పని చేశాను అనమాట.
ఆ?
అందుకనేసి నేను వెళ్ళే టైంకి అయితే ఇది మొత్తం చల్లారిపోయింది మంచిగా. ఇంకా మా వాడిని వీడియో తీయరా అంటే అటు ఇటు అటు ఇటు కదిపేస్తున్నాడు అనమాట.
ఓ.
అదే చూపిస్తున్నాడు, ఇది చూడమ్మా అది చూడమ్మా అని చెప్తున్నాడు వాడైతే.
ఆ.
మా వాడు అంటే మా చిన్నోడు కాదండి, మా పెద్దోడు అనమాట.
మొన్న
మా డిన్నుగాడు అయితే వీడియో తీస్తున్నాడు. ఇంకా నేనేం చేస్తున్నా అంటే స్పీడ్ స్పీడ్గా అయితే చేస్తున్నాను. అసలు ఎలా చేస్తున్నాను, ఎంత స్పీడ్గా చేస్తున్నాను అన్నది కూడా నాకు కూడా తెలియదు అనమాట.
ఏంటి మూతలా?
అంత స్పీడ్గా చేస్తున్నాను. చున్నీ కూడా సరిగ్గా వేసుకోలేదు నేను, అంత కంగారులో ఉన్నాను.
మూతలు తీస్తున్నారు, అవి చేస్తున్నారు.
ఎందుకంటే మార్నింగ్ లేవగానే టిఫిన్ చేయాలి, అలాగే వంట చేయాలి మా వాళ్ళకి. ఇంకా నేను తిన్నా తినకపోయినా వాళ్ళ కోసమైనా చేయాలి కదా, అందుకని మార్నింగ్ లేవగానే వంట చేయాలి.
మేము వెళ్ళేటప్పుడు మూతలు చేస్తా.
అక్కడ దాకలు కనిపిస్తున్నాయి చూడండి మీకు, వండేసి అయితే రెడీగా పెట్టేశాను అనమాట. అలాగే ముందు టిఫిన్ చేసేస్తాను. టిఫిన్ చేసి మా తాతకి టీ పెట్టేస్తాను. అది అది అయిన తర్వాత అప్పుడు వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేను ఒక్కొక్కసారి అది ఇది కూడా చేసేస్తూ ఉంటాను, ఎందుకంటే ఒక్కొక్కసారి బయట టిఫిన్ తెప్పించేస్తాను అనమాట.
పెద్ద బజార్లో
నాకు టైం ఉండదు, లేకపోతే ఇంట్లో ఏమీ టిఫిన్ చేయలేదు అని అంటే కనుక బయట తెప్పించేస్తాను ఒక్కొక్కసారి.
లోనకి రండి రా అన్నారమ్మ. లోనకి రండి, లెక్కేసుకోండి, పని చేస్తున్నారు కదండి.
ఇంకా అయితే ఇవన్నీ చేసిన తర్వాత వంట అంతా అయిపోయిన తర్వాత ఇంక నేనంతా నేను నేను రెడీ కూడా అయిపోయాను.
ఆ. ఆ? ఆ.
అయిపోయిన తర్వాత అప్పుడు ఇదంతా కూడా బాదంగిరి అంతా బాటిల్స్లో వేసేస్తున్నాను.
యాభై ఐదు.
ఇంకా ఏంటంటే షాప్ ఎలా ఉంది అనేసి అని అడుగుతున్నారు చాలామంది కమెంట్స్లో.
ఇప్పుడు నన్ను యాభై చేస్తే అప్పుడు మొన్న ఇచ్చుకున్నాం అటువైపు.
షాప్ అయితే బాగుందండి, బాగా నడుస్తుంది కూడా. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల పర్లేదు, బాగానే ఉంది ప్రస్తుతానికైతే.
ఏంటి ఎక్కడ ఇటువైపు వెళ్తామా?
ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడికి ఒక లైక్ అయితే చేయండి.
మనం వెళ్ళిన కాదు కాదు, వేరే దిక్కున.
మన ఛానల్ ఇంకా గ్రో అవ్వాలి, ఎందుకంటే చాలామంది నన్ను కలుస్తున్నారు అనమాట. అంటే నేను డైలీ వెళ్తున్నాను కదా ఎగ్జామ్స్కి. ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే మల్కీపురంలో కానీ నర్సాపురంలో కానీ కనిపించిన వాళ్ళు చాలామంది అడుగుతున్నారు ఎలా ఉన్నారు ఏంటి అనేసి అని. వీడియోస్ నోటిఫికేషన్ అయితే రావట్లేదు అంటండి చాలామందికి కూడా. సో ఈ ఒక్క హెల్ప్ అయితే చేయండి నాకు. అందరూ ఏం చేస్తారనంటే బెల్ అనేది ఉంటుంది కదా, మీరు సబ్స్క్రైబ్ చేసిన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అదైతే ఆల్ అని పెట్టుకోండి. అలాగే ఒక్కసారి ఏమీ అనుకోకుండా ఇప్పుడు నా వీడియో చూస్తున్న వాళ్ళైతే కనుక ఒక్కసారి బ్యాక్కి వెళ్ళి ఏం చేస్తారనంటే మళ్ళీ యూట్యూబ్లోకి వచ్చి రోజా అంటే సెర్చ్ బాక్స్ సెర్చ్ బాక్స్ ఉంటుంది కదా, దాంట్లో Roja smart and sweet అని కొట్టండి. అలా సెర్చ్ చేసి మీరు నా వీడియోని నా ఛానల్ని ఓపెన్ చేసి అలాగే నా వీడియో ఏదో ఒకటి చూసి లైక్ అయితే చేయండి. అలా చేస్తే ఏంటంటే మళ్ళీ సెర్చ్ బార్లో నా నా యూట్యూబ్ అకౌంట్ అనేది యాక్టివ్ అవుతుంది అనమాట. అలాగే నోటిఫికేషన్స్ కూడా నాకు వెళ్తూ ఉంటాయి అందరికీ కూడా. చాలామంది చెప్తున్నారు నాకు నోటిఫికేషన్స్ అనేది సరిగా రావట్లేదు మీ ఛానల్వి అనేసి అని అంటున్నారు. సో నోటిఫికేషన్స్ ఆగిపోవడం మెయిన్ రీజన్ ఏంటంటే సర్చ్ బార్లో మంది అకౌంట్ అనేది యాక్టివ్గా లేకపోవడము, అలాగే చాలా రీజన్స్ అయితే ఉంటాయి. అందుకనేసి మీరు ఈ ఒక్క పని అయితే చేయండి. ఒకవేళ సెర్చ్ చేయడంలో అంటే మీకు టైప్ చేయడం రాదు అనుకుంటే కనుక ఏం చేస్తారనంటే మైక్ ఉంటుంది కదా, యూట్యూబ్ సెర్చ్ మైక్ ఉంటుంది కదా, అక్కడైనా మీరు మైక్ ఆన్ చేసుకుని Roja smart and sweet అని వాయిస్ రికార్డ్ చేసిన నా ఛానల్ అనేది మీకు కనిపిస్తుంది. ఈ ఈ చిన్న సహాయం అయితే నాకు చేయండి, ఎందుకంటే నాకు యూట్యూబ్ ఇన్కమ్ అనేది చాలా అవసరము. నేనున్న సిచ్యువేషన్ బట్టి మీరు అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది కలుస్తున్నారు నన్ను, అంటే యూట్యూబ్ సబ్స్క్రైబర్సే కానీ లేకపోతే నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఫాలోవర్స్ కానీ చాలామంది కూడా కలుస్తున్నారనమాట. ఎందుకంటే నేను డైలీ వెళ్ళను, కానీ అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను కదా బయటికి, అప్పుడప్పుడు అలా కలిసేవారు. ఇప్పుడు ఏంటంటే నేను డైలీ ఎగ్జామ్కి వెళ్తున్నాను కాబట్టి చాలామంది పంట ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ లేకపోతే ఆటోల్లో కానీ లేకపోతే ఎగ్జామ్ సెంటర్స్ కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా ఎవరో ఒకరు కలుస్తూ ఉంటున్నారనమాట. అందుకనేసి వాళ్ళు రేర్గా చెప్పేది ఏంటంటే నోటిఫికేషన్ రావట్లేదు, వీడియో చేయట్లేదు అని అడుగుతున్నారు. అందుకనేసి నాకు కూడా చాలా బాధేసింది అనమాట. అంటే నోటిఫికేషన్ వెళ్ళకపోతే మన వీడియోస్ చాలా మట్టుకే ఆగిపోతాయి, అంటే వ్యూస్ అనేది ఆగిపోతాయి కదా. అందుకనేసి ఎందుకు ఇలా జరుగుతుందో అనేసి అని అనుకున్నాను. అందుకని ఈ ఒక్క సాయం అయితే చేయండి. మీరు సెర్చ్ బాక్స్లో నా యూట్యూబ్ ఛానల్ నేమ్ ఒకసారి టైప్ చేసి అలాగే వీడియోలోకి వెళ్ళి ఒక వీడియోని అయితే చూసిన తర్వాత లైక్ అయితే చేసి వెళ్ళండి. ఇంకా నేను ఎగ్జామ్స్ ఎలా రాస్తున్నానంటే చాలా బాగా రాస్తున్నానండి. ఎగ్జామ్స్ అనేది కూడా చాలా బాగా రాస్తున్నాను. ఇంకా మీరందరూ నాకు ఆల్ the best చెప్పారు చాలామంది కూడా, అందరికీ కూడా చాలా చాలా thanks అండి. Thank you so much అందరికీ కూడా, నాకు ఆల్ the best చెప్పిన వాళ్ళందరికీ కూడా. అయితే ఇంకా ఈస్ట్లో మా ప్రీతి శ్రీనాథ్ అన్న వాళ్ళు ఉంటారు కదా, ఎప్పటి నుంచో రమ్మంటున్నారు నన్ను. అసలు ఖాళీ ఉండక నాకైతే నేనైతే వెళ్ళట్లేదు. ఇంకా ఈ జాబ్ విషయంలో అలాగే ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి కదా, ఇంకా అందుకనేసి వెళ్దాం వెళ్దాం అనేసి నేనైతే డిలే చేసేస్తున్నాను. ఇంకా నన్ను చూడడానికి వాళ్ళైతే ఇక్కడ ఎగ్జామ్ సెంటర్కి అయితే వచ్చారనమాట కాలేజ్ దగ్గరికి.
నీ ఫోన్లో నీ ఫోన్ ఉంటుంది కదా, నీ ఫోన్లో చూస్తావు కదా, చూసినప్పుడు నువ్వు కనిపిస్తావు నీ ఫోన్లో. ఏ మరి హాయ్ చెప్పు, మరి చెప్పు చెప్పు హాయ్ చెప్పు. బాగున్నావా అనుకో, అడుగు అడుగు. అది అడగదు.
ప్రీతి అలాగే వాళ్ళ పాప ఇద్దరు కూడా వచ్చారు కాలేజ్ దగ్గరికి అయితే. అంటే ఎగ్జామ్కి ముందే వెళ్ళాను కదా నేను, ఒక హాఫ్ అన్ అవర్ ముప్పావు గంట ముందే వెళ్ళినట్టున్నాను. ఇంకా వీళ్ళైతే వచ్చారనమాట. ఇంకా సరదాగా అవి ఇవి ఇంట్లో కబుర్లు అవి ఇవి చెప్పుకుంటూ కూర్చున్నాము మేమైతే. ఇంకా బుడ్డోడి కోసం అనేసి వచ్చిందండి పాపం, కానీ నేనైతే తీసుకెళ్ళలేదు వాడిని. అంటే ఎండగా ఉంటుంది కానీ తీసుకెళ్ళట్లేదు. ఇంకా ఈ రోజు తీసుకెళ్దామని అనుకున్నాను కానీ బై ఛాన్స్ అవ్వలేదు. ఎందుకంటే చినుకులు పడడం వల్ల మార్నింగ్ ఇంకా వాడిని తీసుకెళ్ళలేదన్నమాట. ఎందుకులే వర్షంలో మళ్ళీ నేను ఇబ్బంది పడడం వాడిని ఇబ్బంది పెట్టడం అనేసి అని తీసుకెళ్ళలేదు. ఇంకా సాయంత్రం ఇంకా నాకైతే సాయంత్రం ఎగ్జామ్ అయిపోయిన తర్వాత చాలా ఆకలి అయితే వేసేస్తుంది అనమాట. ఎందుకంటే ఫైవ్ వరకు వెయిట్ చేస్తున్నాం కదా, నేను మార్నింగ్ లెవెన్కే స్టార్ట్ అవుతాను ఇంటి దగ్గర. ఇంకా అందుకనేసి చాలా ఆకలేసింది. ఇంకే అన్నం కూడా ఏం తీసుకెళ్ళలేదు ఈరోజు. అన్నం అయితే తీసుకెళ్ళట్లేదు నేను, కాకపోతే టిఫిన్ ఏదైనా చేస్తున్నాము లేకపోతే ఏదైనా తింటున్నాము అంతే. ఇంక ఈరోజు చాలా ఆకలేయడం వల్ల ఇంక ఎగ్జామ్ అయిన తర్వాత ఫ్రెండ్ ఫ్రెండ్ నేను కలిసి చపాతీ అయితే తిన్నామన్నమాట. ఈస్ట్లో చపాతీ బాగుంది. ఇంకా పండు కోసం అయితే వెయిట్ చేస్తున్నాను నేను. ఇక్కడ అస్తమించే సూర్యుడు కనిపిస్తున్నాడు అనమాట. సరదాగా తీస్తున్నాను నేను. అలాగే ఇక్కడ ఒక బామ్మగారు వస్తారు చూడండి. ఈ బామ్మగారి స్టోరీ ఏంటంటే ఆటోలో చెప్తాను, ఎందుకంటే ఆటోలో స్టోరీ చెప్తాను, సారీ ఆటోలో అంటున్నాను చూడండి, అసలు కంగారులో ఏం మాట్లాడుతున్నానో నాకే తెలియట్లేదు. ఇంకా చాలా టైర్డ్ అయిపోయి కూర్చుని ఉన్నాను అనమాట. అయితే ఆటోలో ఏంటంటే చాలామంది ఫుల్ అయిపోయారు అనమాట. ఫుల్ అయిపోతే అందరూ లావుగా ఉన్న వాళ్ళే కూర్చున్నారు. ఒక అంకుల్ అంటున్నారు సీట్ సరిపోదు కదా, లావుగా ఉన్న వాళ్ళు అందరూ కూర్చుంటే ఎలా సరిపోతుంది అనేసి అని అంటున్నారు. అయితే ఏంటంటే మేము కూడా కూర్చున్నాము. మేము కూర్చున్న తర్వాత ఒక ఆవిడ అన్నది కొంచెం జరగండి అని అంటే నేను కొంచెం జరిగాను. కొంచెం జరిగితే మా అమ్మగారు అంటున్నారు ఒళ్ళో కూర్చుంటావా ఏంటి వచ్చి అనేసి అని అన్నారు అనమాట. సడన్గా నేను ఆవిడ ఫేస్ అంగ చూడగానే సరే కొంచెం జరుగు అనేసి అని ఇంక మాట్లాడలేదు. ఇంకా జర్నీలో ఏంటంటే ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళందరూ తగులుతూ ఉంటారు కదా. ఇంకా దిగి కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ అడుగుతుంది, అమ్మ ఇది ఏ ఊరమ్మా అది ఏ ఊరమ్మా అనేసి అని అడుగుతున్నారు అనమాట. అప్పుడే మారిపోయింది బామ్మ అనిపించింది నాకైతే. అదిగోండి ఆ బామ్మగారే అనమాట నా పక్కన కూర్చున్నారు ఆటోలో అయితే. అంటే ఒక ఊరు అంటే కొంచెం దూరం వెళ్ళగానే ఇది ఏ ఊరు అని అడుగుతుంది, మళ్ళీ కొంచెం దూరం వెళ్ళగానే ఇది ఏ ఊరు అని అడుగుతుంది. ఒక ఊరు అయితే నేను బోర్డు చేసిన తర్వాత చెప్పాను అనమాట పలానా ఊరు అనేసి అని. మళ్ళీ కొంచెం ఊరు కొంచెం దగ్గర కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ అడుగుతున్నారు ఇదే ఊరు అనేసి అని. నాకు అంత ఐడియా లేదు కదా, ఎందుకంటే ఆ ఊరు పేర్లన్నీ నాకు తెలియదు కదా, నాకు తెలియదు బామ్మగారు అనేసరికి సరే అనేసి అని సైలెంట్గా కూర్చున్నారనమాట. ఇంకా ఫైనల్లీ నేను పంట అయితే ఎక్కేసాను అనమాట. పంట ఎక్కేసి ఇంకా ఎంజాయ్ చేస్తూ చూస్తూ ఉంటాను. ఎందుకంటే పంట ఎక్కిన తర్వాత నేను చూస్తూ ఉంటాం, అంటే ఈ పంటలో వాళ్ళు ఆ పంటలో వచ్చే వాళ్ళని వెళ్ళే వాళ్ళని చూస్తూ ఉంటారు కదా, అందరూ వీడియో పట్టుకుని తీసుకుంటూ ఉంటారు, అంటే ఫోన్లు పట్టుకుని వీడియో తీసుకునే వాళ్ళే. అయితే మేము హోటల్కి వెళ్ళామని చెప్పాం కదా, హోటల్ అయితే చాలా మోసం చేశాడు. ఎందుకంటే మేము మామూలుగా మధ్యాహ్నం వెళ్ళినప్పుడు ఫ్రెండ్ తోటి మౌనిక అనే ఫ్రెండ్ తోటి వెళ్ళాను అనమాట. వెళ్ళినప్పుడు ఏం జరిగిందనంటే మేము మామూలుగా ఫ్రైడ్ రైస్ తిందామని అనుకున్నాం. ఫస్ట్ ఫ్రైడ్ రైస్ తిందామని అనుకుంటే ఫ్రైడ్ రైస్ ఎంత అనంటే ఇద్దరికి కలిపి త్రీ హండ్రెడ్ అని చెప్పారనమాట. త్రీ హండ్రెడ్ అంటే సరే one fifty one fifty three హండ్రెడ్కి అయిపోతుంది కదా తిందాం అనుకున్నాము. సరే ఫ్రైడ్ రైస్ ఎందుకులే మళ్ళీ మధ్యాహ్నం కదా మీల్స్ తినేద్దాము అనేసి అని సరే అని మీల్స్ ఎంత అంటే ఎయిటీ రూపీస్ అని అన్నారు. సరే ఎయిటీ రూపీస్ కదా అనేసి అని తినేస్తామని అన్నాం మేము. తినేస్తామంటే సరే కూర్చోండి లోపల అని అంటే సరే కదా అనేసి మేము ఏం చేసాము, సర్లే అని కూర్చొని తినేసి ఇంకా వెళ్దాం అనుకున్నాము. తినేసాము. తినేసిన తర్వాత బిల్ తీసుకురమ్మంటే బిల్ తీసుకొని వచ్చి ఇచ్చాడనమాట. బిల్ తీసుకొచ్చి ఇచ్చినప్పుడు షాక్ అయ్యాము మేము. ఎందుకనంటే వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ వేసారు ఏకంగా త్రీ హండ్రెడ్ అయిందనమాట బిల్లు. అలాగా అంత దారుణంగా చేశారనమాట.
మా ఫ్రెండ్ అయితే అస్సలు మర్చిపోలేదనమాట. ఎయిటీ రూపీస్ అయినా, ఎయిటీ రూపీస్ అంటే తిన్నాము మనము, ఎయిటీ రూపీస్ అని చెప్పి వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడు మన దగ్గర అనేసి అని. కానీ ఎందుకు అంత తీసుకున్నాడో మాకే అర్థం కాలేదు అసలు. అంటే ఏసీ రూమ్లో కూర్చొని తిన్నందుకు అంత తీసుకున్నాడు ఏంటని. మై పైగా మేము అడుగుదాం అనుకున్నా కానీ చాలామంది బాయ్స్ ఉన్నారు అక్కడ బయట బిల్ పే చేసే దగ్గర. ఇంకెందుకులే అని కామ్గా అయితే వచ్చేసాము. అలా అయితే జరిగింది మా ఫుడ్ జర్నీ అయితే. ఓకేనండి, ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching. Bye bye. మళ్ళీ ఇంకొక వీడియోతో వస్తాను. బాయ్.